Hello friends, hi, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బారసాల వీడియో చూశారు, గిఫ్ట్ వీడియో చూశారు, ఇంకా వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. కామెంట్ కూడా చేయండి. సో రోజు చూస్తున్న వాళ్ళకైతే తెలుసు మేము ఎక్కడ ఏంటి అని చెప్పి. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే మేము ఆర్మీ, అక్కడ గుజరాత్లో ఉండేవాళ్ళం. రీసెంట్గా ఇక్కడికి వచ్చాము, చికాగోలో మాది. సో ఇక్కడ వచ్చేసి బాబు బారసాలు చేసాము. బారసాల వీడియో ఎవరైనా చూడకపోతే ఇక్కడ ఐ కార్డులో ఇస్తున్నాను, బారసాల వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఈ రోజు వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనే బారసాల వీడియో అండ్ అక్కడ నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చాము కదా. సో ఈరోజు అత్తవారింటికి అడుగు పెట్టించడానికి ముహూర్తంకి వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడ మాది ఇక్కడ నుంచి టెక్కలి, మా అత్తవారి ఊరు టెక్కలి దగ్గర ఒక విలేజ్ అనమాట. సో అక్కడికి వెళ్తాము. ఆ వ్లాగ్ అంతా ఈ వ్లాగ్లో షేర్ చేసేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడే మార్నింగ్ లేచి ఇదిగోండి ఎలా ఉంది. ఇప్పుడే చూసాను, టీ పొంగలేదు. జస్ట్ ఇప్పుడు వీడియోలో కూడా చూసాను కదా. ఇదిగోండి టీ మరుగుతుంది, తాగేసి బయలుదేరాలి అని అన్నాను. టీ పొంగిపోయింది. పొద్దున్నే లేచాము. ఇలా డే అయితే స్టార్ట్ అయింది. పొద్దు పొద్దున్నే లేచేస్తాడు బాబుగాడు. మళ్ళీ స్నానం చేయించాక పడుకుంటే మళ్ళీ 2 వరకు లేవడు. నైట్ అంతా కూడా పడుకోడు. అది అంతా పడుకుంటాడు.
పగలంతా పడుకుంటాడు, నైట్ అంతా అందరికి జాగరమే, అందరికి చుక్కలు చూపిస్తాడు, అందరికి చుక్కలు చూపిస్తాడు.
అదిగోండి
నైట్ అంతా ముగ్గురికి చుక్కలు చూపిస్తాడు.
అది. సో పొద్దున్నే ఇలా లేచి అయితే అమ్మ అయితే మంచిగా దీపం అవి పెట్టేసింది.
నైట్ అంతా మెలకువ లేకుండా పగలంతా పడుకుంటాడు.
మా ఆయన కార్ కడుగుతున్నారు బయట. సో అది ఇదిగోండి ఇవైతే ఉన్నాయి ఇంకాను. మొన్న ఈ గేట్లకున్న పువ్వులు ఇవి అవి తీసేయాలంటే కాస్త కాస్త బాధగా అనిపిస్తుంది. కానీ అదే ఇక్కడ మాత్రం ఇలానే ఉంచాము, బాగానే ఉన్నాయి కాబట్టి ఉంచామన్నమాట.
సో ఇది వచ్చేసి ఫంక్షన్ అయిన నెక్స్ట్ డే డెకరేషన్ అంతా వాళ్ళు వచ్చి తీసేస్తుంటే భలే బాధ అనిపించింది అసలు. చాలా బాగుండేది, ఫ్రెష్గా ఉండే ఫ్లవర్స్, కానీ వాళ్ళు వచ్చి ఇంకా తీసేసారనమాట.
ఖాళీగా ఎలా కనిపిస్తుందమ్మా ముందు అది.
చాలా బాగా డెకరేషన్ సెట్ అయింది కదా, బట్ తప్పదు. ఇదిగోండి మొత్తానికైతే ఇంకా రెడీ అయిపోతున్నాము ఊరు వెళ్ళడానికి. వెడ్నెస్డే ఫంక్షన్ జరిగితే సాటర్డే ఊరు వెళ్ళామన్నమాట.
ఇదిగోండి ఫ్రెష్ అప్ అయితే వచ్చాము. ఈ శారీ కట్టుకున్నా, డ్రెస్తో వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ సరేలే అమ్మా ఇంకా శారీస్ అన్నీ ఎప్పుడు కడతానని చెప్పి ఈ చీర కట్టుకున్నా. నా శ్రీమంతంకి కట్టుకున్న శారీ ఇది. సో చీర కట్టుకున్నాం. ఇంకా టిఫిన్ చేయాలి, రెడీ అవ్వాలి. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. బాబు గారికి అయితే స్నానం అయిపోయింది, వాడికి కూడా ఇంకా రెడీ చేయించాలి. సో అది ఇది శారీ బాగుందా? శారీ బాబు గారు అయితే రెడీ అయిపోతున్నాడు. ఇదిగోండి ఇంక టిఫిన్ చేసే టైం లేక, టైం కాదు లేట్ అయిపోద్దని బయట నుంచి టిఫిన్ తెప్పించేసుకున్నాము. ఏం తెచ్చారండి ఈరోజు? ఏం తెచ్చారు? ఇడ్లీ కాకుండా చెప్పొచ్చు కదా, ఏది కావాలంటే అది వేసుకుంటాను నేను. అందరికి ఒకటే తెచ్చారేంటి? వెండిదా? వెండి మళ్తాడా? ఎందుకు ఇప్పుడు వెండి మళ్తాడు?
ఇంకోటి టిఫిన్ వచ్చేసి గారి అండ్ పూరి కూడా తెచ్చారు, తినేస్తున్నాము. మళ్ళీ స్టీల్ ప్లేట్లో తింటే తోమాలని చెప్పి మన ఫంక్షన్ తెచ్చిన పేపర్ ప్లేట్స్ మిగిలిపోయి వీటిలో తినేస్తున్నాము ఇదనమాట. కొంచెం తొందరగా వెళ్ళిపోతే ఎండ అవ్వకుండా ఉంటుందని చెప్పి తినేస్తున్నాం. రెడీ అయిపోతున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇదిగో మా బుజ్జిబాబు గారు రెడీ అయిపోయాడు. వెళ్తున్నాం వెళ్తున్నాం, వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం, ఎవరికి చెప్తాను వెళ్ళొస్తాం.
సో మొత్తానికి ఎంత తొందరగా వెళ్ళాలనుకున్నా లేట్ చేసేస్తాం లేడీస్ రెడీ అవ్వాలి అంటే. ఇంకా దట్టు చిన్న బాబుతో ఇంకా ఆల్మోస్ట్ 10 అయిపోయింది. అక్కడ 10 నుంచి 2 మధ్యలో అడుగు పెట్టించాలి అని చెప్పారు. నేను 10గా బయలుదేరాను, బట్ తొందరగా వెళ్ళి ఈవినింగ్ లేట్ ఈవినింగ్ వరకు ఉందాం అనుకున్నాం. కానీ వీడెందుకు నార్మల్గా అయితే రోజు స్నానం చేయించినా నిద్రపోతాడు.
ఇవాళేనండి
ఆ రోజు పడుకోలేదు, నిద్ర కోసం ఎందుకో బయలుదేరిపోయిన తర్వాత ఫుల్ ఏడ్చాడనమాట.
బాబు లేనప్పుడే లేటు కదా, బాబు లేనప్పుడు లేట్, ఇక బాబుతో నిదానంగా అయిపోయింది.
ఈడ ఇంకెలా ఏడుస్తూనే ఉంటాడేమో ఎలా వెళ్తాం అనిపించింది. అంటే చిన్నపిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, సో అందువల్ల లేట్ అయిపోయిందనమాట. ఇదిగోండి చక్కగా రెడీ అయితే వెళ్ళిపోయాను. ఈ పువ్వులు వచ్చేసి బారసాల రోజు కొన్ని పువ్వులు పెట్టేసుకున్నాను కదా, మిగతావి ఇంకా అవి దండ కట్టడానికి ఉండే ఫ్రిడ్జ్లో ఉంటే ఆ ముందు రోజు నైట్ ఇంకెలానో శారీ కట్టుకుంటాను కదా అని చెప్పి ఫ్లవర్స్ కట్టారనమాట ఆ నైట్.
పేపర్లు పట్టేసుకున్నాను.
సో పువ్వులు పెట్టుకున్నా ఎప్పుడో చాలా ఇయర్స్ తర్వాత అనమాట మళ్ళీ పువ్వులు పెట్టేసుకోవడం.
బుజ్జములు బజ్జుని పోయావు. బ్రిడ్జి చూడు, బ్రిడ్జ్ వచ్చింది చూడు నాన్న, బ్రిడ్జ్ వచ్చింది.
నాకు చాలా ఇష్టం, లాంగ్ హెయిర్ ఉండేటప్పుడు ఫ్లవర్స్ పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ ఇదిగోండి మొత్తానికి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము.
బుజ్జములు
బుజ్జిబాబు గారు అయితే చక్కగా కార్లో కొద్దిసేపు పడుకున్నాడు. ఒక పావు గంట తర్వాత మళ్ళీ లేచేసి ఆ వాడికి కూడా జర్నీలు అంటే ఇష్టమేమో, కానీ ఆ ఏసీ ఎదురుగా రాకపోతుంటే మళ్ళీ ఏడ్చేసాడనమాట.
బాగున్నాడు మరి, బాగోడేటి మా పండుగాడు.
వేడి తగిలితే ఫుల్ ఏడుస్తున్నాడు. సో మా వంశధార బ్రిడ్జ్ చూసారు కదా. సో ఫైనల్గా టెక్కలి అయితే రీచ్ అయిపోయాము.
టెక్కలు వచ్చేసాం. టెక్కలని బోర్డు అక్కడెక్కడ ఉంది.
ఇదే టెక్కలి, ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇది రైల్ గేట్ జంక్షన్ అనమాట. దీన్ని అక్కడ ఇంకేదో బొమ్మ ఉంటుంది, అబ్బా ఇందిరాగాంధీ బొమ్మ జంక్షన్ అని కూడా అంటారు అనుకుంటా కాంప్లెక్స్ దగ్గర. సో ఇక్కడ కొద్దిసేపు ఆగాము, అంటే ఫస్ట్ టైం బాబుని తీసుకొని వెళ్తున్నాం కదా. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కొన్ని స్వీట్స్ కొన్నాము అనుకో, ఒక 3 కిలోస్ అలా స్వీట్స్ కొన్నాము. అంటే జస్ట్ ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది కదా అలా అని చెప్పి తీసుకువెళ్ళాము. కొన్ని స్వీట్స్ కొనేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి హైవే, ఇది Tekkali to Palasa road. So ఈ గ్యాప్లో నేను బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చేసాను.
వచ్చేసాం మా ఊరు దగ్గరకు.
ఇది మా ఊరికి వెళ్ళే రోడ్ అనమాట. మా ఊరు సచివాలయం. ఇదిగోండి చాలా విలేజే కానీ చాలా పెద్ద ఊరు.
తెంబూరు కొడతెంబూరు.
ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తంలో మా ఊరు చాలా పెద్ద ఊరు అంట.
లాస్ట్ సార్ ఎప్పుడు వెళ్ళినప్పుడు ఇటు నుంచి వస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు ఇక్కడ అంట వీడియో తీసా.
నాకు తెలీదు బట్ అంటుంటారు. ఇదిగోండి ఫైనల్గా మా ఇంటి దగ్గరకి అయితే రీచ్ అయిపోయాము. వచ్చేసరికి 12 ముందు వెళ్ళిపోవాలి, ఎండతో వెళ్ళకూడదు అనుకున్నాం, కానీ వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా అదే టైం అయింది, 12:15 అలా.
గేట్ వేసినారండి. ఏ నాకు తెలియదు కదా.
అనుకున్నది ఇంకా జరగలేదు. సో వెళ్ళిన వెంటనే ఇదిగో బాబుతో నెక్షంతలు వేపిస్తుంది అక్క, బట్ వాడితో కుదరదు కదా. ఇదిగోండి దండ పెట్టిస్తుంది నాతో. అండ్ అత్తమ్మ మీరు చూసారు కదా లాస్ట్ బారసాల వీడియోలో అత్తమ్మ వచ్చారు కదా, ఈమె అనమాట మా చిన్న అత్తమ్మ. యాక్చువల్గా అత్తయ్య మామయ్య లేరు, లాస్ట్ బ్లాగ్లో కూడా అడిగారు కదా, లేరు. ఈమె మా చిన్నత్తమ్మ. సో అది.
అమ్మకి ఎందుకులే ఇప్పుడే ఇంకా దేవుడికి. మీ అమ్మకు చూడ ఫోటో తీసాను.
చూసాను ఇప్పుడు వరకు చూసాడు, ఇప్పుడు పడుకుని పోయాడు దగ్గరికి వచ్చేసరికి. నేను అన్న ఇంటికి వెళ్ళేసరికి చూస్తుండు చూస్తుండే అనేసి అనుకుంటూ వచ్చాను. చూడమ్మా, దండ పెట్టి దండ పెట్టి
జే జే
తాతకి నానమ్మకి
నానమ్మకి తాతయ్యకి దండ పెట్టి నాన్న పెడతాడు పెడతాడు
జే.
పండుగడు.
పెట్టేస్తాను.
చాలు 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 చాలమ్మా.
నానమ్మ మంచి కాచి కాపాడు. నాకు చూడటానికి తాతయ్య లేరు, నానమ్మ లేదు. రండి, మీరు ముందే వచ్చారు కాదు కదా, మీరు కుడికాడు పెట్టాల్సిన అవసరం లేదు కదా.
ఇన్నదేసేలమ్మా.
వేసే అంతే అలా చేస్తే ఫ్యాన్ వేసి.
ఏమి ఏమి
దూరమైందమ్మా. ఇది కావాలి
ఓమి ఓమి
తెచ్చు, మరి అలా తెచ్చారు కదా, అది అవసరమైతే తెద్దాం అనుకున్నా.
అందుకే పడుకోండి.
చూపించాడు. ఆహా, ఇటు ఇల్లంతా మారిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఆహా,
బాబు వస్తాడు, పిల్లి మార్చేసింది. అరే
ఇంతలో వేడైనా ఏమి ఎక్కడికి ఎక్కడికి ఇప్పుడు వరకు చూశాడు.
ఏసీలట్టున్నాడు, రెండు వేడినట్టు
చల్ల రాగానే చల్ల గాలేసింది, చల్లగా ఉంది, చల్లగా ఉంది.
కదా మన చల్లగా.
గాలిస్తే చల్ల.
చూసి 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 అమ్మా, ఇప్పుడు వరకు ఆడాడు కార్లో, కార్లో ఆడాడు అత్తయ్య, చూశాడు.
ఓమి మామి
ఏడైంది అడుగు వచ్చాడు, పడుకుని పోయాడు.
పడుకోండి, పిల్లలు మరి అట్లాగే ఉంటారా? పడుకోండి పడుకోండి.
చాలమ్మా, తీస్తాం. అత్తయ్య ఫోటో తీయమన్నారు.
తీసాను కదా.
మా ఇంట్లో కొద్దిసేపు ఉన్న తర్వాత ఇదిగోండి చిన్న మామయ్య అత్తమ్మని చూశారు కదా, అత్తమ్మ కూడా బాబుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారనమాట.
ఆహా, ఎండ తగిలిపోయింది అత్తయ్య త్రోవలో. లైట్ లేదా?
ఓమ్రా
ఆలోచిస్తున్నారు.
లైట్ ఏది అత్తయ్య?
ఆలోచిస్తున్నాడు మామయ్య, అడుగు ఏమైనా అమ్మ రేణుక ఏమైనా అడుగు, ఏం ఆలోచించినావు?
కంకణం కట్టుకున్నాను, ఆడికి ఇద్దరు కొడుకులు.
శాంతారావు కట్టి ఇద్దరు కొడుకులు అయిపోయారు, జానకరమ్మ లేరు.
ఆహా,
వాడు
ఏంటి?
దేవుడు ఏడు దానికి ఏటు.
ఆలోచన అయిపోయిందా?
నాతో అనేవాడు ఎప్పుడు. అలాగే.
అదిగోండి తాతయ్య, ఏదమ్మా తాతయ్య అని పిలిచి.
కృష్ణయ్య.
ఆరోగ్యంలో సీరియల్.
సో ఇలా ఇంకొక అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వెళ్ళి మా ఇంటికి వచ్చి మళ్ళీ లంచ్ చేసి కొద్దిసేపు అలా వచ్చాం. బాబు వచ్చాడు అంటే ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూడటానికి వచ్చి మాట్లాడుతూ టైం అలా గడిచిపోయింది. నాకు అసలు వీడియో వ్లాగ్ చేస్తారన్న ఐడియా రాలేదు. భోజనం చేసేటప్పుడు కూడా వీడియో తీయలేదు. మొత్తానికి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. ఈవినింగ్ చాలా ఈవినింగ్ వరకు ఉన్నాము. 5:15 5:30 వరకు అక్కడే ఉన్నా. నాకైతే ఆ నైట్ స్టే చేయాలి అనిపించింది. మా ఆయన మాత్రం ఇంకా రెడీ అయిపోయారు తొందరగానే. నేనే ఇంకా అలా లేట్ చేసి లేట్ చేసి అంటే వాటర్ చేంజ్ అయితే మళ్ళీ జలుబు వచ్చేస్తుందేమో, 1 డే స్టే చేసినా మార్నింగ్ లేచి స్నానం చేయించాలి, మళ్ళీ కోల్డ్ వస్తుంది అని చెప్పి మా ఆయన అసలు ఉండనీయలేదు. నాకైతే ఒక 1 డే స్టే చేయాలనిపించింది. కుదిరితే మళ్ళీ వెళ్తాను బాబుని తీసుకొని అక్కడ పిల్లలు వచ్చిన తర్వాత. సో ఇక్కడ టెక్కల్లో కాటుక బాబు కోసం మంచి దొరుకుతుంది అని చెప్పి అంటేను కొద్దిసేపు అక్కడ ఒక వేరే 2-3 షాపులో కనుక్కొని తీసుకున్నాం. అండ్ ఆ తర్వాత ఒక పెద్ద షాప్కి వెళ్ళి బాబు కోసం ఉయ్యాల చూద్దామని చూసాం. శ్రీకాకుళం వెళ్ళటానికి అసలు టైం కుదరట్లేదు. టైం ఉంది బట్ నేను వెళ్ళి చూడలేను, బాబుని విడిచిపెట్టి అంత దూరం వెళ్ళలేను. మా వారు ఒక్కరు వెళ్ళలేదు. సో ఇక్కడ చూద్దామని చూసాము, నచ్చింది. బట్ ఇది బాగానే ఉంది మీరు చూస్తుంది, కానీ ఇందులో ఒకటే కలర్ ఉంది. అందుకని చెప్పి సరే ఆన్లైన్లో చూద్దామని చెప్పి జస్ట్ అలా చూసి ఇంకా మళ్ళీ బ్యాక్ అయిపోయాము, ఆల్రెడీ లేట్ అయిపోతుందని చెప్పి. సో ఈ విధంగా మా డే అయితే గడిచింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం బాబుని అయితే మా ఇంటికి కూడా తీసుకెళ్ళిపోయాం. అదే మా అత్తయ్య మామయ్య ఉండుంటే ఇంకా హ్యాపీ అనిపించింది. బట్ మామయ్య గారు అయితే నాకు తెలియదు, అత్తయ్య అయితే మా మ్యారేజ్ అయినాక ఉండేవాళ్ళు.
ఈరోజు ఏదో ఫంక్షన్ అయింది కదా, ఎవరంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
సో ఫైనల్గా ఇదిగోండి ఇంటికైతే రీచ్ అయిపోయాం.